Delta news మిత్రులకు స్వాగతం. కృష్ణానదిలో వరద భారీగా తగ్గింది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ నుంచి 3,76,000 క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా 3,61,000 క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. అలాగే 15,000 క్యూసెక్కుల వరద నీటిని సాగునీటి కాలువలకు విడుదల చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. నిన్నటి ప్రవాహంతో పోల్చుకుంటే 2,30,000 క్యూసెక్కుల వరద తగ్గింది. ముంపుకు గురైన పంట పొలాలు వరద నీటి నుండి ఇప్పుడే బయటపడుతున్నాయి. అయితే వరదల్లో మొవ్వ మునిగిన పసుపు తోటలు, కంద తోటలకు వరద నష్టం ఎక్కువగా ఉంటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం కారణంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికలు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.